హాయ్ ఫ్రెండ్స్, వర్షానికి ముందల చూడండి వరి కోసి పెడితే మూడు రోజులు నాలుగు రోజులు వర్షం పడింది భారీగా. పడేసరికి వరి పంట చూడండి ఇలా మొక్కలు వచ్చినాయి. ఎవరైనా మనం అన్నం వండుకొని కొంచెం మెతుకు అన్నం కింద పోతేనే ఎంతో బాధగా ఉంటుంది. ఇట్ట పొలాల మీద పైర్లు కోసి పెట్టి ఇట్ట వర్షాలు పడి ఇట్ట పైరు నష్టం అయినా కానీ గవర్నమెంట్ పట్టించుకొని కూడా పట్టించుకోరు ఇట్ట నష్టమైందని. ఊరక చెబుతుంటారు రైతు దేశానికి ఎన్ను మొక్కని, కానీ రైతు కష్టం వస్తే ఒక్కరు పట్టించుకునే వాళ్ళు ఉండరు ఫ్రెండ్స్. చూడండి వరి కోసి పెట్టి వర్షం దెబ్బకి మొత్తం మొక్కలు వచ్చినాయి. ఎట్టొచ్చినా కానీ ఒక్కళ్ళు వచ్చి చూసి మరి వరి ఇట్ట పొలం అయిందని మరి రైతులకి ఇట్ట నష్టమైందని ఒక్కరు పట్టించుకునే వాళ్ళు లేరు. చూడండి అట్టుంటది మా రైతుల పరిస్థితి. కష్టం వచ్చిందంటే ఒక్కరు ఆదుకునే వాళ్ళు లేరు. కష్టమైనా కానీ.